ఏటిమొగ భారీ అన్నదానం. కాకినాడ నగరంలో స్థానిక ఏటిమొగలో వేంచేసియున్న శ్రీ కోదండ రామాలయం వద్ద శ్రీ సీతారామ కళ్యాణం పురస్కరించుకొని శ్రీ కోదండరామ యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే తనయుడు యువనేత వనమాడి మోహన్ వర్మ పాల్గొని ముందుగా స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. అనంతరం భారీ అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మోహన్ వర్మ మాట్లాడుతూ అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న అని, అటువంటి అన్నదానం భారీగా చేపట్టిన కమిటీ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. కూటమి ప్రభుత్వంలో ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని తెలిపారు. స్వామివార్ల దయ ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. సంఘం సభ్యులు ఆకుల ధర్మారావు మాట్లాడుతూ కాకినాడ జగన్నాథపురం ఏటిమొగ మొదటి రామాలయం వద్ద సుమారు పదివేల మందికి భారీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో రామాలయాన్ని నిర్మించడం జరిగిందని, రెండు వేల పదిహేడులో ఆలయాన్ని పునర్నిర్మాణం చేపట్టడం జరిగిందన్నారు. శ్రీరామనవమి అనంతరం భక్తులకు భారీ అన్నదానం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ కోదండ రామాలయం యువజన సేవా సంఘం అధ్యక్షుడు వనమాడి రాము, ఉపాధ్యక్షుడు రామాడి జగన్నాథం, కార్యదర్శి వనమాడి భైరవస్వామి, జాయింట్ సెక్రటరీ పినపోతు రాజు, కోశాధికారి సంగాడి నటరాజ్, ఆకుల ధర్మారావు, కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క మొదటి రామాలయం ఏటిమొగలో మా పూర్వం నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్మించడం జరిగింది. ఈ యొక్క పునర్నిర్మాణం ఇప్పటికి అరవై సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు వేల పదిహేడులో పునర్నిర్మాణం చేసి చేశారు. ఏటా ఏటా ప్రతి సంవత్సరం కూడా శ్రీ కోదండరామ యువజన సేవా సంఘం వారి ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ గారు రాము గారు, సెక్రటరీ గారు భైరవస్వామి గారు, అలా కమిటీ సభ్యులతో అందరితో ఏకం చేసి పదివేల మంది భారీ ఎత్తున ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అన్నప్రసాదానికి విచ్చేసినటువంటి మన గౌరవనీయులు వనమాడి ఉమాశంకర వనమాడి కొండబాబు గారి తనయుడు మోహన్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ కమిటీ సభ్యులందరూ కూడా సెలవు తీసుకున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే ఈరోజు ఏటిమొగలో పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్మించినటువంటి రామాలయానికి దర్శించుకోవడం జరిగింది. ఇప్పటికీ ఆలయం నిర్మించి ఇప్పటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకొని, అలాగే కోదండ రామాలయం వారి కమిటీ సారథ్యంలో శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమం నిర్వహించడం, దాంట్లో పాల్గొనడం, అలాగే నేను పుట్టి పెరిగినటువంటి ఏటిమొగ మళ్ళీ వచ్చి ఈ ప్రజానీకాలను అందరినీ కలుసుకోవడం, నా చేతితో వాళ్ళందరికీ వడ్డించి వాళ్ళ ప్రేమ ఆప్యాయతలను పొందడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ అన్నదానానికి ఎప్పుడు కావాలని మేము సపోర్ట్ చేస్తామని ఫర్దర్గా ఏదైతే రెండు వేల పదిహేడులో మళ్ళా పునర్నిర్మించి దీన్ని అభివృద్ధి చెందించిన ఆ రామాలయాన్ని పర్యవేక్షిస్తున్నటువంటి కమిటీ సభ్యులకి, అలాగే వార్డు ఇన్ఛార్జీలకి, అలాగే మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ ఈ అన్నదానానికి ఇంత బాగా ఏర్పాటు చేసిన కమిటీ సభ్యులకి నా ధన్యవాదములు.